హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం హై కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఒక మంచి ఫుడ్ గురించి తెలుసుకుందాము. దీనికి చేయాల్సింది ఏంటంటే, మనం రాత్రి వండుకున్న అన్నాన్ని ఒక బౌల్లోకి తీసుకొని, మన పిల్లలు ఎంత అన్నం అయితే తింటారో అంత అన్నం తీసుకొని, దాన్ని కొంచెం కాచి చల్లార్చినటువంటి గోరువెచ్చని పాలు ఈ అన్నంలో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత దీన్ని ఉండలు లేకుండా ఒక్కసారి గరిటతో కలపండి. దీనికి కొంచెం పెరుగు తోడులా వేయాలి. వేసి ఇంకొకసారి గరిటెతో కలుపుకోండి. చేయి మాత్రం పెట్టద్దు, కొంచెం ఉప్పులు పోయే అవకాశం ఉంది. గరిటెతో కలిపిన తర్వాత మూత పెట్టి నైట్ మొత్తం నైట్ మొత్తం ఇలాగే వదిలేసేయండి. ఉదయాన్నే చూడండి, మనకి చక్కగా పెరుగు తోడుకొని అన్నం అన్నంలో కలిసిపోయింది. ఒకసారి దీన్ని మెత్తగా కలుపుకొని దీన్ని బనానాతో కానీ మ్యాంగోతో కానీ పిల్లలకి పెట్టండి, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. మంచి కార్బోహైడ్రేట్, ఇమ్యూని ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. గుడ్ బ్యాక్టీరియా, దీనిలో ఉండే గుడ్ బ్యాక్టీరియా వల్ల షుగర్ కూడా రాదట. తిన్నది పిల్లలకి ముఖ్యంగా ఒంటికి పడుతుంది. మీకు వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.